అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి పదవ భాగం. రచయిత జానకి గారు. బిందు అవును అయితే దేవ్ ఫ్రెండ్ అమ్మాయి ఎప్పుడు గర్ల్ ఫ్రెండే కదా అని అవుతుందని అంటాడు. అందుకే మీరు నా గర్ల్ ఫ్రెండ్ అని అర్థమైందా? గర్ల్ ఫ్రెండ్ దేవ్ అవును బిందు, గర్ల్ తీసేసి ఫ్రెండ్ ఒకటే ఉంచు అంటే నన్ను ఫ్రెండ్ అని చాలు అంతే, గర్ల్ ఫ్రెండ్ అవసరం లేదంటుంది. ఫ్రెండ్ అంటే సరిపోతుంది కదా అని. సరే ఫ్రెండ్ అనే పిలుస్తాను, ఓకేనా మేడం? సరే అయితే నాకు టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలి, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. దేవ్ ఒక్క నిమిషం బిందు గారు. ఏమైంది? అది మీకు ఒక విషయం చెప్పాలి, మీరు తప్పుగా అనుకోరు కదా? మీరు తప్పుగా మాట్లాడినంత వరకు నేనేమి తప్పుగా ఎందుకు అనుకుంటాను? మీరు తప్పుగా మాట్లాడితేనే తప్పుగా అనుకుంటాను. ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటా విషయం చెప్పండి అంటే అది డైరెక్ట్గా మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి. బిందు కోపంగా ఏం మాట్లాడుతున్నారు? నేను ముందే చెప్పాను కదా నన్ను కలవకూడదు, నన్ను చూడకూడదు అని. అన్నింటికీ ఒప్పుకొని ఇప్పుడు మళ్ళీ కలవాలని అంటారేంటి? కొంపదీసి నన్ను ప్రేమిస్తున్నారా ఏంటి? అయ్యో మేడం, ఏం మాట్లాడుతున్నారు మీరు? అదేమీ కాదు, అది నా లైఫ్కి సంబంధించింది, మీరు హెల్ప్ చేస్తారేమో అని. బిందు ఓ అవునా, నీ లైఫ్కి సంబంధించిందా? అయితే ఫోన్లో చెప్పడం కలవడం ఎందుకు? ఫోన్లో చెప్పే మ్యాటర్ అయితే చెప్పేవాడినే కదా, కానీ కలిసి చెప్తే బాగుంటుందని. ఇది మరీ బాగుంది, నేనేమి గర్ల్ ఫ్రెండ్ని కాదు కదా, ఫ్రెండ్ని. ఫోన్లో చెప్తే ఏమైనా నాకు తెలిస్తే సొల్యూషన్ తప్పకుండా చెప్తాను, లేదు అంటే వదిలే, కలవడం కుదరదు అని ముందే చెప్పాను కదా, నాకు ఇష్టం ఉండదని అని అంటుంది. మీకు అర్థం కావడం లేదు, నేను ఎప్పుడు మిమ్మల్ని అలా చూడలేదు అంటే మీరు ఎలా చూస్తున్నారో చెప్పండి. మీరు తప్పుగా అనుకుంటున్నారు, మీరు మాట్లాడే విధానం చూస్తే ఎవరైనా ఇలాగే అనుకుంటారు. సరే అండి, నేను తర్వాత మాట్లాడతాను. ఫోన్ పెట్టేస్తుంది. బిందు ఫోన్ పెట్టేసి కోపంగా, ఈ మగవాళ్ళు ఎప్పుడు ఏదో కావాలని వేధిస్తూనే ఉంటారు, ముందు ఫ్రెండ్ అంటారు, తర్వాత కలవాలంటారు, అసలు ఎవరితో మాట్లాడకుండా కుదురుగా ఉండొచ్చు కదా, నేను ఉన్నానే, అసలు నాకు ఇలా జరగవలసిన శాస్తే ఇది. రాజు వస్తాడు. అక్క అయిపోయిందా అని. ఆ క్లాస్ అయిపోయింది అంటుంది బిందు. ఎందుకు ఇలా మాట్లాడతారని తన మనసులో అనుకుంటూ అలాగే అక్క ఆటో ఎక్కు, ఏం ఆలోచిస్తున్నావు ఇంకా అని అడుగుతాడు రాజు. అక్క అని పిలుస్తాడు. ఏమీ లేదురా, ఏదో ఆలోచన ఉంటే సరే ఆటో తీ, లేట్ అవుతుంది, అత్తయ్య మామయ్య కూడా వచ్చేసే ఉంటారు ఈ పాటికే అని అంటుంది బిందు. వాసు ఫోన్ చేస్తాడు. బిందు ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పండి వాసు అని అడుగుతుంది. అవును బిందు, అమ్మ నాన్న వచ్చేస్తుంటారా? వచ్చేస్తామని చెప్పారండి. వాసు ఏం డల్గా మాట్లాడుతున్నావు, ఏమైంది? నాకేమవుతుంది, గుండ్రాయిలాగా ఉన్నాను. మేడం గారు ఇలా మాట్లాడతారు రోజు, నాకు చెప్పనవసరం లేదనుకుంటా, అసలు ఏం జరిగిందో చెప్పు. అయ్యో అదేం లేదండి, నేను బాగానే ఉన్నాను, కొంచెం గొంతు నొప్పిగా ఉంది అంతే, దానికి మీరు ఇంతగా హైరానా ఎందుకు పడిపోతున్నారు? నాకేమీ కాలేదు స్వామి. సరే అయితే నాకు వర్క్ ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి. సరే అండి అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది బిందు. వాసు ఫోన్ పెట్టేసి బిందుకి ఏమైంది, ఎందుకంత డల్గా ఉంతను?
ఏమైనా దాస్తోందా నా దగ్గర అని, నిజంగా గొంతు నొప్పి అయి ఉంటుందా అని తన వర్క్లో చేసుకుంటూ ఉంటాడు. అదేంట్రా ఆటో పోనీ అక్క ఇల్లు వచ్చేసిందని చెప్తాడు రాజు. ఏంటి అప్పుడే వచ్చేసిందా, ఏం ఆలోచిస్తున్నావు అక్క, టైం చాలా అయ్యింది. ఏమీ లేదులేరా అని రాజు ఒక విషయం చెప్తాను విను, నిన్ను నమ్మి నీకు జాబ్ ఇచ్చాడు, ఆ నమ్మకం ఎప్పుడు వమ్ము చేసుకోకు, అర్థమైందా అంటుంది బిందు. నీకు తనకి ఏ మాట రానివ్వనక్క, నేను వర్క్ని పర్ఫెక్ట్గానే చేస్తాను, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా పోగొట్టుకోను, నన్ను నమ్మక్క అంటాడు రాజు. నాకు పేరు అవసరం లేదు, తను నీ టాలెంట్ని చూసే కదా ఈ ఉద్యోగం ఇప్పించింది, ఆయనకి మాట రాకుండా చూసుకో అంతే తప్ప ఇంకేం వద్దు అని అంటే తప్పకుండా అక్క, మీ ఇద్దరికీ ఏ మాట రాకుండా చూసుకుంటాను, సరే వెళ్ళి ఇంక టైం అవుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బిందు తాళం తీసి హ్యాండ్ బ్యాగ్ పట్టం పెట్టి కూర్చుంటుంది. బిందు ఫోన్ వైపే చూస్తుంది. ఏ మెసేజ్ రాదు. అదే వాళ్లకు నచ్చినట్టుగా ఉంటే ఎన్నిసార్లైనా మెసేజ్ చేస్తారు. అదే వాళ్ళు చెప్పినట్టు మనం వినకపోతే అస్సలు మెసేజ్ చెయ్యరు. ఈ మగవాళ్ళంతా ఇంతేనేమో అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఎవరో డోర్ కొట్టిన సౌండ్ వినిపిస్తుంది. బిందు ఎవరొచ్చారు? అత్తయ్య మామయ్య రావడానికి ఇంకా టైం పడుతుంది, మరి డోర్ ఎవరు కొడుతున్నారు? బిందు డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరు అని అంటూ డోర్ తీస్తుంది. మెకానిక్ అబ్బాయి. బిందు ఈ టైంలో వచ్చారేంటి అని అడుగుతుంది. అది మేడం మీ స్కూట్ బాగైపోయింది, ఇదిగో తీసుకొచ్చాను, చాలా thanks అండి, రేపటి నుంచి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నా, అమౌంట్ ఎంతో చెప్తే డబ్బులు ఇచ్చేస్తానని చెప్తుంది. మెకానిక్ అబ్బాయి మూడు వేలు అయిందండి. సరే నేను డబ్బులు తీసుకొస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. బిందు లోపలికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లోంచి మూడు వేలు తీసి బయటకి ఇస్తుంది. మెకానిక్ అబ్బాయికి ఆ మూడు వేలు ఇస్తూ చాలా thanks అండి. ఎందుకండి thanks, మీ స్కూటీ మీకు ఇచ్చాను, మీరు రోజు తిరగడం చూస్తూనే ఉన్నా కదా, మా ఓనర్కు ఆడవాళ్ళ పిచ్చి ఎక్కువ. మెకానిక్ అబ్బాయి ఆయన నిన్నే ఊరు వెళ్ళారు, అందుకే మీ స్కూటీని తీసుకొచ్చాను అని అంటుంది. బిందు చాలా thanks అండి నా బాధను అర్థం చేసుకున్నందుకు. నాకు thanks ఎందుకండి, ఖాళీగా ఉంటున్నా నన్ను మీ మామయ్య గారే ఆయన దగ్గర పని కల్పించారు. అవునా మెకానిక్ అబ్బాయి? అవునండి, మీరు ఇచ్చిన వెంటనే రిపేర్ చేసేసాం, కానీ మా ఓనరే కావాలని మిమ్మల్ని తిప్పుతున్నాడు, తనని ఎదిరించి నేనేం చేయలేను కదా. బిందు కోపంగా, వాడికి అదేం పోయే కాలం, వస్తువులకి బాగు చేస్తే డబ్బులు వస్తాయిగా, ఎందుకు అలా తిప్పించుకోవడం, వాడికి ఏమొస్తుంది దొంగ సచ్చినోడికి అని అంటుంది. అందుకు ఆ అబ్బాయి, ఆయనకి ఆడవారి పిచ్చి కదా మేడం, అందువల్ల అనుకుంటా మీరు మీ మామయ్య గారిని పంపించిన ప్రతిసారి వాడి ముఖం చూడాలి, నాకు భలే నవ్వొచ్చేసేది, ఇంకా ఆయన ఊర్లో లేరు కదా అని నేనే మీ స్కూటీని తీసుకొచ్చేసాను. ఒకవేళ మీ ఓనర్ గారు కానీ అడిగితే అప్పుడు మీ మామయ్య గారు వచ్చి తీసుకొచ్చారని చెప్పేయండి అని అంటాడు ఆ అబ్బాయి. నా మీద అరుస్తాడు లేకపోతే అని చెప్తాడు. సరే నేను అలాగే చెప్తానులేండి. అయ్యో నిలబెట్టే మాట్లాడుతున్నారు, రండి వచ్చి ఇక్కడ కూర్చోండి అని అంటుంది బిందు. అయ్యో వద్దండి, నేను ఇంకోసారి వచ్చినప్పుడు తీరిగ్గా కూర్చుంటాను, అప్పుడు తాగుతానులేండి వీటి అని అంటూ ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పేసి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. బిందు కొందరిని చూస్తే చేతులు జోడించి దండం పెట్టాలనిపిస్తుంది. కొందరిని చూస్తే వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడాలనిపిస్తుంది. కొందరిని చూస్తే తిట్టాలి అని అనిపిస్తుంది. బిందు మనిషికి మనసుకి మధ్య ఈ సంఘర్షణ ఎంత విచిత్రమైందో కదా, లైఫ్ అంతా ఇంతేనేమో, అంతు చిక్కని ప్రపంచం. ఈ రోజు ఏంటి నాకు కొత్తగా పోయట్రీలు కూడా వచ్చేస్తున్నాయి. బిందు నీకేమైందే, నువ్వు శివంగి లేడి పిల్లవి కాదు పోయట్రీలు చెప్పడానికి, వెళ్ళి పని చూసుకో అని అంతరాత్మ చెప్తుంది. బిందు రూమ్లోకి వచ్చి మళ్ళీ ఫోన్ వైపు చూస్తుంది. ఎటువంటి మెసేజ్ ఉండదు. అసలు నాకేమైంది, తను మెసేజ్ చేయకపోతే నేనెందుకు ఫీల్ అవ్వాలి? తను పరిచయం అయ్యాడు కానీ వెళ్ళిపోయాడు. ఇలాంటి వాళ్ళు మధ్యలోనే వస్తారు, మధ్యలోనే వెళ్ళిపోతారు. అసలు వాళ్ళ గురించి నేనెందుకు ఇంత బాధపడటం, నాకెందుకు ఇలా కన్నీళ్ళు వస్తున్నాయి? బిందు వాళ్ళ అత్తయ్య మామయ్య వచ్చేస్తారు. అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మని కౌగిలించుకుంటాడు గౌతమ్. బిందు ఫోన్ పక్కన పెట్టి గౌతమ్ ఎప్పుడొచ్చావని ముఖమంతా ముద్దులు పెడుతూ ఎలా ఉన్నావురా నన్ను వదిలేసని చిన్నపిల్లలా ఏడుస్తుంది. గౌతమ్ నవ్వుతూ చిన్నపిల్లలా ఏడుస్తున్నావేంటి మమ్మీ, ఏడిస్తే నువ్వు భలే ముద్దుగా ఉన్నావు. బిందు ఏడుస్తూ అవునా, అయితే నేను ఏడవనులే అని అంటూ కళ్ళు తుడుచుకొని నేను నీకు ముద్దు రావడం ఏంట్రా అని నవ్వుతుంది. గౌతమ్ కూడా నవ్వేస్తూ చూసావా అమ్మ, ఇప్పుడు నవ్వితే బాగున్నావు, అందుకే నేను అలా అన్నాను అని అంటూ పారిపోతాడు. అదేంటి వీడుతో ఉండిపోయాను అని రూమ్లోంచి కిచెన్ రూమ్లోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి మావయ్య వాటర్ తీసుకోండని ఇస్తుంది. బిందు మీరు వచ్చిన విషయమే మర్చిపోయాను, సారీ మావయ్య అని చెప్తుంది. ఈశ్వరరావు గారు పర్వాలేదులే అమ్మ, కొడుకుతో ముచ్చట్లతో ఉన్నావు కదా, అత్తయ్య తీసుకొచ్చారులే టీ పెట్టమ్మా అని చెప్తారు. బిందు అత్తయ్య ఏరు మావయ్య, తను నీరసంగా ఉందని పడుకోవడానికి వెళ్ళింది. సరే మావయ్య నేను టీ పెట్టుకొని వస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బిందు ఫోన్ వైపు ఒక మెసేజ్ కూడా చేయలేదని ఇంకెప్పుడు చేయరా, నాకు ఎందుకు పరిచయం అవ్వాలి. ఫోన్ని పక్కన పెట్టేసి వాళ్ళ అత్తయ్య మావయ్యకి టీ పెట్టేసి ఆ నైట్ డిన్నర్ కూడా అందరూ కలిసే చేస్తారు. బిందు ఆకలి లేదని పడుకుంటుంది. బిందు వాసు గారితో మాట్లాడేసి ఫోన్ పెట్టేస్తుంది. బిందు ఎందుకు మెసేజ్ చేయట్లేదు దేవ్, నేనేమైనా అడిగానా మెసేజ్ చేయమని, నాకు గుర్తొస్తున్నారు, నేను చెయ్యాలా వద్దా, మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అని ఆయనే అనుకుంటారు, ఒక మెసేజ్ అయినా చెయ్యొచ్చు కదా, ఏమైపోయింది? బిందు నా వల్ల కాదు ఇంకా అని అంటూ ఫోన్ని పక్కన పెట్టేసి పడుకుంటుంది. ఈ లోపల తన ఫోన్ మోగుతుంది. బిందు నిద్రకళతో చూస్తుంది ఫోన్ని. ఇదేంటి టైం పన్నెండు అవుతుంది, ఈ టైంలో ఎవరు అని ఫోన్ నెంబర్ చూస్తుంది. బిందు కోపంగా ఈయనకి ఇప్పుడు గుర్తుకొచ్చుంటాను నేను, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేయడం, నేనేం చేస్తున్నాను అని తన గురించి ఆలోచిస్తున్నాను అనా, ఇప్పుడు ఫోన్ చేయను, చేస్తే నిద్రపోలేదనుకుంటాడు. ఫోన్ని పక్కన పెట్టేస్తుంది. మళ్ళీ ఫోన్ చేస్తాడు. నేను ఫోన్ లిఫ్ట్ చేసే వరకు వదిలేలా లేడు. సరేలే అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి సార్, ఇప్పుడు గుర్తుకొచ్చానా నేను, మర్చిపోతే కదా గుర్తు రావడానికి అని అంటాడు దేవ్. ఓ అవునా, అంత గుర్తున్నాను కాబట్టే కదా వాట్సాప్లో మెసేజ్ చేశారు, అయినా మీరు మగవాళ్ళు ఏదైనా చేయగలరు, మేము ఆడవాళ్ళం ఏమీ చేయలేమనే కదా, ఎందుకండి అంత పెద్ద మాటలు? బిందు కోపంగా ఏమీ లేదు ఉంటా అని ఫోన్ పెట్టేస్తుంది.
దేవ్ మళ్ళీ ఫోన్ చేసి అసలు ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నారు మీరు, నేనేం చేశాను అంటాడు. నాకెందుకు కోపం, మీకు అవసరం ఉంటే ఫోన్ చేస్తారు, లేకపోతే ఫోన్ చేయరు అంటుంది బిందు. దేవ్ నవ్వుతూ మీటింగ్ ఉంది బిందు గారు, అందుకే మీకు మెసేజ్ చేయలేకపోయాను. అవునా, నాకు తెలియదు కదా దేవ్, మీరైనా మెసేజ్ చేయొచ్చు కదా అంటే మీరు మధ్యాహ్నం ఏదో మాట్లాడారని కోపంతో నేను కూడా మెసేజ్ చేయలేదు. అయినా మనం చూసుకోవాలి మాట్లాడుకోవాలి అని అన్నారు కదా మీరు, అందుకు. దేవ్ నా పర్సనల్ విషయం మీతో ఒకటి చెప్పాలనుకున్నాను, మీకు ఇష్టం లేదని అన్నారు కదా, ఇంకా విషయం నేను అప్పటితోనే మర్చిపోయాను. మళ్ళీ మీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, ఈ లోపల నాకు మీటింగ్ ఉండడం వల్ల అవ్వలేదు. ఇప్పుడు జర్నీలో ఉన్నా, నేను రూమ్కి వెళ్ళాక మెసేజ్ పెట్టనా? ఏంటి ఇంకా జర్నీలో ఉన్నారా, టైం పన్నెండు అవుతోంది, మరి భోజనమైనా చేశారా లేదా అని అడుగుతుంది. మీటింగ్ పదకొండున్నర అయింది అయిపోయేటప్పటికి, ఇంకా ఏ హోటల్కి వెళ్ళినా టైం రెండు అవుతుంది, ఇంటికి రావడానికి లేట్ అయిపోతుంది కదా, అందుకే తినలేదు. రూమ్కి వెళ్ళాక ఏదైనా ఉంటే తినడం, లేకపోతే అలాగే పడుకోవడం అంతే. ఏంటి ఆకలితో పడుకుంటారా, వద్దొద్దు, ఒక పని చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పండి ఏమైనా ఫుడ్ తయారు చేయమని. దేవ్ వాళ్ళకి ఫోన్ చేశాను లిఫ్ట్ చేయడం లేదు అంటే మందు తాగి పడుకొని ఉంటారు. అదేంటి మీరు ఫోన్ చేయాలి కదా, ఎక్కడున్నారని అలా ఎలా రెస్పాన్స్ ఉండదా వాళ్ళకి అని అంటుంది. దేవ్ నవ్వుతూ వాళ్ళకి తెలుసండి, ఒక్కొక్కసారి మీటింగ్కి టైం లేట్గా వెళ్తాను, అయినా ఫోన్ చేస్తారు కానీ నేనే లిఫ్ట్ చేయలేదు. బిందు మీరెవరిని ఏ మాట అన్నివ్వరని తెలిసింది, చాలా మంచివారే, నేను అనుకున్నంత చెడ్డవారైతే కాదు అంటుంది. దేవ్ నవ్వుతూ అయితే నన్ను చెడ్డవాడని అనుకున్నారా అని నవ్వుతాడు దేవ్. కదా ఇంకా ఉంది. మరి దేవ్ ఒక్క క్షణం ఫోన్ చేయకపోతే బిందు ఇంతలా తల్లడిల్లిపోతుంది. వీళ్ళిద్దరి మధ్య ఈ బాండింగ్ ఎంతవరకు దారితీస్తుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.